ఎల్లుండే మనకు కార్తీక పౌర్ణమి రాబోతుంది. ఈ కార్తీక పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, దరిద్రుడు కూడా కుబేరులాగా మారిపోతాడు. అలానే కాకుండా ఏంటంటే మీ తలరాత కూడా మారిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం అనేది మారిపోతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. అందుకే కలబంద మొక్కతో ఈ పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. అలానే మనకు కార్తీక పౌర్ణమి ఏంటంటే దివ్య శక్తులతో కలిసి వస్తుందని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి, పండితులు కూడా మనకి ఇదే చెబుతున్నారు. కాబట్టి శుక్రవారం కార్తీక పౌర్ణమి రావటం చాలా విశేషం అన్నమాట. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. అలాంటి పర్వదినం రోజున ఏంటంటే ఇలా మనం ఈ కలబంద మొక్క పరిహారం ఆచరించటం వల్ల అయితే మన జీవితంలో మనం అద్భుతాలను చూడగలుగుతామండి. కలబంద మొక్కలు ఏంటంటే ముగ్గురమ్మలు కొలువై ఉంటారు. సరస్వతీదేవి, పార్వతీదేవి, అలానే కాకుండా ఏంటంటే Lakshmi devi కొలువై ఉంటారు. అంతటి అంటే పవిత్రమైన మొక్క. అలానే ముప్పై మూడు కోట్ల దేవతల స్వరూపంగా కూడా ఏంటంటే మనం కలబంద మొక్కని చూస్తూ ఉంటాము. కలబంద మొక్క చాలా శక్తివంతమైనది, చాలా పవిత్రమైన మొక్కగా పరిగణిస్తూ ఉంటారు. కలబంద మొక్క ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుందన్నమాట. అందుకే ఈ మొక్కతో ఈ ఒక చిన్న పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. అసలు కలబంద మొక్కతో ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పౌర్ణమి రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ కలబంద మొక్క పరిహారం చేసుకుంటే మనకు అదృష్టం అండి. నార్మల్గా ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజున ఉదయాన్నే లేవాలండి. మీరు బ్రహ్మముహూర్తంలో లేస్తే చాలా మంచిది, మంచి ఫలితాలు వస్తాయి, శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. ఇంకా అలానే కాకుండా ఏంటంటే ఈ రోజు అండి మనము కార్తీక స్నానాన్ని ఆచరించాలి. నార్మల్గా కార్తీక స్నానం అనేది నూతుల్లో కానీ నదుల్లో కానీ ఆచరిస్తారు. అలా వీలు లేని వారు మన ఇంట్లోనే ఏంటంటే కనుక స్నానం చేసే నీటిలో గంగాజలాన్ని కలుపుకొని చేస్తే నూతిలో స్నానం చేసినంత పుణ్యం మనకు కలుగుతుంది. అలా మీరేంటంటే కనుక ఈ యొక్క నీటితో స్నానం చెయ్యండి. ఇలా చేస్తే ఇంకా మనకు అదృష్టం అనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి మనం ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. ఇంటికి తోరణాలు కట్టాలి, వాకిట్లో muggu పెట్టుకోవాలి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక మన ఇంటిని కూడా శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో ఈ రోజున ఏంటంటే కనుక పూజకు కావలసిన సామాగ్రిని ఏర్పాటు చేసుకోవాలి. ఇంట్లో పూజ చేసేవాళ్ళు ఖచ్చితంగా ఈ రోజండి కొన్ని నియమాలను ఆచరించాలి. పూల అంటే పూజ గదిని ఒక రోజు ముందే శుభ్రం చేస్ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే పౌర్ణమి కదా, పౌర్ణమి లక్ష్మీదేవికి కూడా అంకితం చేయబడుతుంది. పౌర్ణమి లక్ష్మీదేవి కూడా ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఒక రోజు ముందే పూజ గదిని క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత మీరు అంటే ఇలా శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసేసుకుని కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆవునేతితో దీపారాధన చేసుకోండి. పౌర్ణమి రోజు ఆవునేతి దీపారాధన చాలా శ్రేయస్కరము, పూజకు సంపూర్ణంగా ఇది ఉపయోగపడుతుంది. అలానే ఆవునేతి దీపం చేయటం వల్ల ఏంటంటే కనుక మన తలరాత మారిపోతుంది, మనకు అదృష్టం వరించి ఏంటంటే కనుక దైవానుగ్రహం పుష్కలంగా కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక తర్వాత వచ్చేసి ఈ రోజున మర్చిపోకుండా మనం ఏంటంటేనండి ఇలా పూజ కార్యక్రమాలు చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు మనమండి లక్ష్మీదేవిని కూడా పూజించుకోవాలి. అలానే కాకుండా మనము శివపార్వతులను కూడా పూజించుకోవాలన్నమాట. పూజ గదిలో ఉండే పటాలకు పసుపు, కుంకుమ, గంధం బొట్టు పెట్టి ఆ తర్వాత పుష్పాలతో మనం అలంకరించుకొని శివపార్వతులకు ఏంటంటే కనుక బిల్వపత్రాలను సమర్పించి ఆ తర్వాత ఆవునెత్తితో దీపారాధన చేయాలి. దీపం పెట్టిన తర్వాత దీపానికి బెల్లం ముక్క కానీ అరటిపండుని కానీ నైవేద్యంగా పెట్టాలి. పెట్టేసిన తర్వాత మనం ఏంటంటేనండి సంకల్పం చెప్పుకోవాలి. అంటే స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలని సంకల్పం చెప్పుకొని హారతి ఇచ్చిన తర్వాత మూడు ప్రదక్షిణలు చేసేసి అక్షంతలను తలపై వేసుకోవాలి. ఇలా సింపుల్గా పూజ చేసేసుకుంటే సరిపోతుంది. ఈరోజు కార్తీక సోమవారం సారీ అండి కార్తీక పౌర్ణమి కాబట్టి ఉపవాసం ఉంటే మనము ఉల్లి వెల్లుల్లి ఇలాంటివి ఏంటంటే కనుక దూరంగా ఉండాలి వీటికి. అలానే కాకుండా ఏంటంటే కటిక ఉపవాసాన్ని చేయకూడదు. అంటే ఏమి తిని తినకుండా ఉండకూడదు. కనీసం ఏంటంటే కనుక పాలు పళ్ళ రసాలను తీసుకుంటూ ఉపవాసం చేస్తే అది ఏంటంటే కనుక భగవంతుడికి చేరుతుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక అలానే కాకుండా ఈరోజు ఉపవాసం చెయ్యని వారండి, ఉపవాసం చెయ్యని వారు కూడా ఏంటంటే కనుక ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉంటే చాలా మంచిది. ఇంట్లో ఈరోజు అసలు కూడా ఉల్లి వెల్లుల్లి అంటే ముట్టకూడదనమాట. ఇక ఇలాంటి నియమాలను ఆచరించుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే సాయంత్రం అండి గుడికి వెళ్తారు కదా, మనం శివాలయానికి వెళ్ళేసి ఆ శివాలయం ప్రాంగణంలో గజస్తంభం దగ్గర కానీ లేదంటే మన తులసికోట దగ్గర కానీ రావి చెట్టు దగ్గర కానీ మనం ఈ దీపాలను వెలిగించుకోవాలి. అదేనండి మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేటప్పుడు ఖచ్చితంగా ఆడవారు ఏంటంటే కనుక పసుపు రంగు చీర కానీ గ్రీన్ కలర్లో ఉండే చీరని కానీ కట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ రంగు చీర కట్టుకుంటే సంపూర్ణంగా అండి భర్తకు ఐశ్వర్యం పెరుగుతుంది. ఇక్కడ ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. భర్త సంపాదన పెరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మీరు ఈ రంగులో ఉండే చీరని కట్టుకొని ఉపవాసము ఉండి ఆ సాయంత్రం ఉపవాసము అంటే వీడిన తర్వాత మీరు గుడికి వెళ్ళేసి గజస్తంభం దగ్గర కానీ లేదంటే కనుక చక్కగా మీరు తులసికోట దగ్గర కానీ ఇలా దీపారాధన చెయ్యండి. అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించండి. ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేటప్పుడు మనం ఏంటంటే గుడికి మనము అంటే అన్ని తీసుకెళ్ళేసి గుడి ప్రాంగణంలో మనం చక్కగా గజస్తంభం దగ్గర కూర్చొని అక్కడ ఏంటంటే కనుక కొంచెం నీళ్ళతో మనం ఎక్కడైతే దీపారాధన చేస్తామో అంతవరకు ఏంటంటేనండి కొంచెం తుడిచేసుకోవాలి. అలా తుడిచిన తర్వాత మనము ఇంకా తర్వాత ప్రమిదను పెట్టేసి అందులో ఆవునేతిని పోసేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులను పెట్టేసి ఆ దీపం పెట్టుకున్న తర్వాత మనం ఏంటంటేనండి పక్కనే మనము అంటే ఉసిరికాయలతో ఏంటంటే నేతిలో అంటే ఇలా మనము ఒత్తులను అద్దేసి ఉసిరికాయ దీపం కూడా పెట్టాలి. దీపం పెట్టిన తర్వాత ఖచ్చితంగా ఏంటంటేనండి మనము నమస్కారం చేసుకుని ఆ తర్వాత అక్షంతలు తలపై వేసుకుని ఆ నూతుల్లో కానీ నదుల్లో కానీ అరటిడొప్పు దీపాలను వదులుకుంటే సరిపోతుంది. ఈరోజు వనభోజనాలు కూడా చేస్తారు. ఈరోజు ఉసిరి చెట్టుని ఖచ్చితంగా తాకుతారు. ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని చెప్పొచ్చు. మన తలరాత మారిపోతుంది, మనకు ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా సంవత్సరం అంతా కూడా పూజ చేసినంత పుణ్యం మనకు కలుగుతుంది. దీపారాధన చేసినంత పుణ్యం కూడా మనకు లభిస్తుంది అనమాట. ఈ విధంగా చిన్న చిన్న నియమాలు ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈ రోజు అండి కార్తీక పౌర్ణమి కదా, పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి లక్ష్మీదేవికి కూడా అంకితం చేయబడుతుంది. ప్రతి నెలలో మనకు పౌర్ణమి వస్తుంది, కానీ ఈ నెలలో వచ్చే పౌర్ణమికి శక్తి అధికంగా ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మనం ఏంటంటేనండి ఈ రోజు కలబంద మొక్కతో ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. లక్ష్మీదేవికి కూడా పౌర్ణమి చాలా ఇష్టం కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. పౌర్ణమి రోజున ఏది చేసినా కానీ మనకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కలబంద మొక్క ఏంటంటేనండి దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. కలబంద మొక్క చాలా పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు కాబట్టి కలబంద మొక్కతో ఈ విధంగా చేసేసుకోవటం వల్ల అయితే మనకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అందుకే అందరి దగ్గర కలబంద మొక్క అనేది ఉంటూనే ఉంటుంది కదా. మనం కుండీలో కానీ లేదంటే కనుక మన ఇంటి ప్రాంగణంలో కానీ కలబంద మొక్కని చూస్తూ ఉంటాము. కలబంద మొక్క తిదివార నక్షత్రాల్లో చాలా మనకు చక్కగా పనిచేస్తుంది. కలబంద మొక్క ఏంటంటే ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అభివృద్ధిని బాగా జరిగేలాగా చేస్తుంది, సంపాదనను పెంచుతుంది, దుష్టశక్తులను దూరం చేస్తుంది, అన్ని విధాలుగా కూడా మనకు కలిసి వచ్చేలాగా చేస్తుంది. అలానే కాకుండా మన ఇంట్లో ఉండే కొన్ని రకాల బాధలు సమస్యలను తీర్చడానికి కూడా కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుంది అనమాట. అందుకే కలబంద మొక్కను దేవతా వృక్షంగా పరిగణిస్తారు. అలా కలబంద మొక్కని తెచ్చుకుని ఈ విధంగా చేసేసుకుంటే మీకు అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. అందుకే ఏంటంటేనండి కలబంద మొక్కని వేర్లతో సహా పీకింటికి తెచ్చుకోండి. ఈరోజు తెచ్చేసుకున్న తర్వాత శుభ్రం చేసుకోండి. చేసుకున్న తర్వాత దానికి కుంకుమ, పసుపు, అలానే కాకుండా ఇలా మనం ఈ విధంగా బొట్టు పెట్టుకోవాలి. వేర్లతో సహా కలబంద మొక్క పీచు అంటే మనం పీకి తెచ్చుకుంటాం కదా, అలా తెచ్చుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక అందులో ఉండే అద్భుత శక్తులు, అంటే కలబంద మొక్కలో ఏంటంటే దైవశక్తి ఉంటుంది కదా, ఆ దైవశక్తులు ఏంటంటే కనుక ఆ కలబంద మొక్కతో సహా వస్తాయండి. అంటే ఇప్పుడు ముగ్గుల ముగ్గురమ్మల స్వరూపం కలబంద మొక్క కదండి. అలానే అందులో ఏంటంటే కనుక ఇంకా కొంచెం దైవానుగ్రహాన్ని కూడా ఆ కలబంద మొక్క కలిగి ఉంటుందన్నమాట. ఇలా తెచ్చేసుకున్న తర్వాత దాన్ని మనం క్లీన్ చేయాలి. అలా క్లీన్ చేసుకుంటే ఏంటంటే కనుక అది ఇంకా పవిత్రంగా మారుతుంది. అలా మారిన ఈ మొక్కకు మనం కుంకుమ, పసుపు, గంధంతో బొట్టు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ మూడు కలిసి కూడా మనం ఏంటంటే బొట్టు పెట్టవచ్చు. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే ఆ కలబంద మొక్కకు ఒక దారం సహాయంతో మనం అండి మర్చిపోకుండా మన ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీయాలి. ఇలా వేలాడదీస్తే ఎంత పేదవాడైనా సరేనండి ధనవంతుడు అవ్వక తప్పదనమాట. ఇది ధనాన్ని రప్పించడానికి ఉపయోగపడుతుంది. అలానే కాకుండా దైవానుగ్రహాన్ని కలిగిస్తుంది. మన ఇంట్లో ఉండే కొన్ని రకాల సమస్యల్ని, బాధల్ని తీర్చడానికి ఉపయోగపడుతుంది అనమాట. మనకి ఇన్ని విధాలుగా కూడా ఈ కలబంద మొక్క పనిచేస్తుంది కాబట్టి కలబంద మొక్క చాలా పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు. పౌర్ణమి తిథికి అత్యంత శక్తి ఉంటుంది కాబట్టి శక్తులను కలిగిన ఈ రోజు ఈ కలబంద మొక్కని ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మనం కొన్ని అద్భుతాలను కూడా చూడవచ్చు అనమాట. అందుకే కలబంద మొక్కని ఇంటికి తెచ్చేసుకుని ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. కలబంద మొక్క ఇంట్లోకి డైరెక్ట్గా తీసుకెళ్లకుండా బయటనే కొంచెం శుభ్రం చేసుకుని ఇంట్లోకి తీసుకెళ్తే చాలా మంచిది. అలా తీసుకెళ్లిన ఈ కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే మాత్రం అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడవచ్చండి. అద్భుత ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోతారని కూడా మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి కాబట్టి పాటించండి. పాటించేసి చక్కగా ఫలితం పొందండి. ఇది చాలా అద్భుతంగా పనిచేసే పరిహారం అండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మీ కష్టాలను తీర్చే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరిస్తే మంచి జరుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈ కలబంద మొక్క పరిహారం ఈ విధంగా చేసేసుకున్న తర్వాత ఇంకొక పరిహారం ఏంటంటే కనుకనండి, ఇది కూడా మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. కొందరికి కలబంద మొక్క దొరుకుతుంది, కొందరికి దొరకదు కదా. కానీ దొరికిన వారు మాత్రం తప్పనిసరిగా తెచ్చుకోండి. ఎందుకంటే కలబంద మొక్క చాలా శక్తివంతమైనది. ఈ రోజు ఏంటంటే కనుక ఇందులో కొన్ని అద్భుత శక్తులు దాగి ఉంటాయన్నమాట. కార్తీక పౌర్ణమి అనేది అద్భుత ఘడియలతో కూడి వస్తుంది కాబట్టి ఆ ఘడియలు ఏంటంటే కనుకనండి ఈ మొక్క గ్రహించుకుంటుంది. ఇలా గ్రహించుకున్న ఈ మొక్క చాలా వరకు కూడా మనకు అద్భుతాలను సృష్టిస్తుందని చెప్పొచ్చు. అలా అద్భుతాలను సృష్టించే ఈ మొక్కను మన ఇంటి గుమ్మానికి కడుతున్నాం కాబట్టి మనకు ఇక తిరుగుండదండి. అంటే మనకు నార్మల్గా ఏంటంటే కనుక ఇంటి పరంగా ఉండే అన్ని రకాల కష్టాల నుంచి, సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాము. ఒక్క కలబంద మొక్క మానవుడి యొక్క జీవితాన్ని అయితే అద్భుతంగా మార్చేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మనకు చాలా వరకు కూడా చెట్టుని తీసేసి మంచిని తెచ్చిపెడుతుంది అనమాట. మనం నా Lakshmi devi అనుగ్రహం లేదు అంటే దైవానుగ్రహం లేదు అనుకుంటాం కదా, అలాంటి వాళ్లకు దేవుళ్ళని మన ఇంటికి తీసుకొచ్చే మొక్క ఈ కలబంద మొక్క. కాబట్టి మీరు ఏంటంటే కనుక మర్చిపోకుండా ఈ కలబంద మొక్కతో పరిహారం చేసేసుకోండి. ఇంటి పరంగా ఏదైనా సరేనండి మంచిగా మనకు కలిసి రావటం లేదనుకోండి, అలా కూడా ఏంటంటే కలబంద మొక్క పనిచేస్తుంది అనమాట. అలా కూడా ఏంటంటే మనకు ఫ్యూచర్ని ఇస్తుందని చెప్పొచ్చు. అలా కూడా మీరు ఏంటంటే అద్భుతాలను చూసే అవకాశం ఉంటుంది కాబట్టి పాటించేసి చక్కగా ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక కొంతమందికి కలబంద మొక్క దొరకదు కదా, అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పి ఈ చిన్న పరిహారం చేసేసుకోండి. సేమ్ మనం కలబంద మొక్కని కడితే ఎంత ఫలితం వస్తుందో అలానే ఈ పరిహారం ద్వారా కూడా మనం అంతే మేలుని పొందవచ్చు. కలబంద మొక్క ఏంటంటేనండి ప్రకృతికి చాలా దగ్గరగా ఉంటుంది. ప్రకృతి యొక్క అనుగ్రహాన్ని కూడా మనకు అందిస్తుంది అనమాట. ప్రకృతిలో ఏంటంటే కనుక మొక్కల్లో కొన్నిట్లలో కొన్ని శక్తులను దాగి ఉంటాయి, కొన్ని శక్తులను గమనిస్తాయి, గ్రహించుకుంటాయి ఇవి ఈ మొక్కలు. అలానే దైవానుగ్రహాలతో నిండి ఉంటాయి కాబట్టి ఇలాంటి మొక్కలకు అద్భుతాలు అంటే సృష్టించే అర్హత వీటికి ఉంటుందన్నమాట. కొన్ని పదార్థాలను కావచ్చు, కొన్ని వస్తువులను కావచ్చు మన ఇంటికి కట్టుకుంటాం కదా, మనము అద్భుతాలను చూసే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే కలబంద మొక్కను మనం ఇంటికి కొంచెం చిన్న భాగంలో కూడా తెచ్చేసుకొని మనం పూజించుకుని ఆ తర్వాత పెట్టుకున్న ఫలితం అయితే వస్తుందనండి. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. ఇక ఆ తర్వాత ఈరోజు మనకు పౌర్ణమి కదా, పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పౌర్ణమి అనమాట. ఈ పౌర్ణమి తిథి రోజున మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక మీ ఇంటి బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేసుకోండి. అలా వేసుకుంటే ఏంటంటే కనుకనండి తరతరాలు కూర్చుని తిన్నా మీకు తరగని ఐశ్వర్యం వస్తుంది. బియ్యం డబ్బాలో ఇది పెట్టడం వల్ల ఎనలేని సంపద మీరు చూడగలుగుతారు. తిండికి బట్టకు ఎప్పుడు కూడా లోటు రాకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. బియ్యం డబ్బాలో ఇది వేసుకోవటం వల్ల మీరు అద్భుతాన్ని చూస్తారని చెప్పొచ్చు. బియ్యము Lakshmi అంటే Lakshmi రూపంగా కూడా భావిస్తారు, అన్నపూర్ణ దేవిగా కూడా చెబుతూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే మనకు తిండికి కొరత వస్తుందో, ఏ ఇంట్లో అయితే తిండి లేక అలమటిస్తున్నారో అలాంటి వాళ్లకు ఈ పౌర్ణమి ఏంటంటే కనుక గొప్ప అదృష్టాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. కార్తీక పౌర్ణమి రోజున సర్వసాధారణంగా మనం నోములు, వ్రతాలు, అలానే కాకుండా ఏంటంటే పూజ కార్యక్రమాలు చేసుకుంటాము. కార్తీక అంటే పౌర్ణమి ఒక గొప్ప పర్వదినంగా భా అంటే భావిస్తూ ఉంటాము, పూజిస్తూ ఉంటాము దేవుళ్ళను కూడా. కాబట్టి కార్తీక పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా బియ్యం డబ్బాలు యొక్క వస్తువుని పెట్టడం వల్ల ఏంటంటేనండి సంవత్సరం పొడుగునా కూడా ధనధాన్యాలకు లోటు ఉండదండి. తిండి లేక చాలామంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. మన కళ్ళతో మనం చూస్తాం. మనం కూడా కొన్నిసార్లు మన ఇంట్లో ఏంటంటే తినడానికి సమయానికి తిండి లేక ఇబ్బంది పడే సిచ్యువేషన్ కూడా ఉంటూ ఉంటుంది కదా. అలాంటి సిచ్యువేషన్ అనేది రాకుండా ఉండటానికి మనకు చక్కగా ఈ పరిహారం పనిచేస్తుంది. ఇది ఒకసారి పెట్టుకుంటే సరిపోతుంది. సంవత్సరం పొడుగునా ఏంటంటే కనుక మనకు చక్కగా యోగాలను ఇస్తూ ఉంటుందని చెప్పొచ్చు. అందుకే పూర్వకాలంలో మన పూర్వీకులు కార్తీక పౌర్ణమి రోజున ఈ పరిహారం ఆచరించేవారని చెప్పడం జరుగుతుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి పచ్చి ఒక్కలు ఉంటాయి కదా, పచ్చి ఒక్కలు ఒక ఐదు తీసుకోండి. ఆ తర్వాత అందులో రెండు పసుపు కొమ్ములను పెట్టేసి అలానే ఒక ఐదు రూపాయల బిల్లని పెట్టి దాన్ని మూట కట్టి మీ యొక్క బియ్యం డబ్బాలో పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల Lakshmi రూపంగా ఈ యొక్క ఒక్కలు కావచ్చు, పసుపు కొమ్ములు కావచ్చు, ఐదు రూపాయల బిల్ల కావచ్చు భావిస్తారు.
కాబట్టి ఆ తల్లి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ధనధాన్యాలకు లోటు లేకుండా సమృద్ధిగా మనకు అంటే ఎప్పుడు కూడా తిండికి కొరత రాకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. చాలా చక్కగా ఉపయోగపడుతుంది ఈ పరిహారం కూడా చక్కగా మనకి ఏంటంటే సిద్ధిస్తుంది. ఒకవేళ దీన్ని మీరు సంవత్సరం పెట్టాలి అంటే నార్మల్గా కొంతమంది సంవత్సరం పెట్టుకుంటారు, కొంతమంది అంటే నెలకే తీసేస్తుంటారు, కొంతమంది మూడు నెలలకు తీస్తారు కదా. అలా తీసే వాళ్ళు ఏంటంటే కనుక కొత్త మూటని మళ్ళీ మనం కట్టి ఇలా పెట్టుకోవాలి, పాత మూటని తీసేసి పారే నీళ్ళల్లో పడేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా కూడా ఏంటంటే మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. ఎలా పరిహారాలు చేసినా కానీ బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. ఒక్కలు రెండు పసుపు కొమ్ములు, ఐదు ఒక్కలు రెండు పసుపు కొమ్ములు, ఒక ఐదు రూపాయల బిళ్ళ, ఇవి అమ్మవారి యొక్క రూపాలు అనమాట. అలా రూపాలుగా భావించుకుని మనం ఏంటంటే బియ్యం డబ్బాలో మూట కట్టి పెట్టుకోవాలి. ఎరుపు రంగు వస్త్రం కానీ పసుపు రంగు వస్త్రంలో కానీ మనం కార్తీక పౌర్ణమి రోజు పెట్టుకుంటే చాలా మంచిదండి. అద్భుతాలను మనం చూడగలుగుతామని చెప్పొచ్చండి.